నమస్తే Kiran TV. ఇటీవల మనకు ఒక షాకింగ్ న్యూస్ అందింది. అదేంటంటే రాష్ట్రంలోనే సంచలనం సృష్టించిన, ఇప్పటికీ కూడా ఉత్కంఠంగా సాగుతున్న వివేకానంద వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య సుప్రీంకోర్టులో సిబిఐ ఇంకా విచారణ అక్కర్లేదు, కన్క్లూజన్కి వచ్చేసింది అని చెప్పింది. అంటే ఇంకా అవినాష్ రెడ్డి బెయిల్ సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ ఇంకా ఉంది. సునీత ఎవరైతే ఉన్నారో వాళ్ళ సిస్టర్ జగన్మోహన్ రెడ్డి, వివేకానంద రెడ్డి గారి అమ్మాయి సునీతారెడ్డి, అవినాష్ రెడ్డి బెయిల్ క్యాన్సిల్ చేయమని హైకోర్టులో వేసింది. ఈ లోపలే సిబిఐ ఇంకా విచారణ అక్కర్లేదు అంటే కన్క్లూజన్కి వచ్చేసామని చెప్పింది. అంటే అర్థం ఏంటంటే ఆయన చాలాసార్లు సిబిఐ పిలిస్తే విచారణకు కూడా వెళ్ళలేదు. దాంతోపాటు ఒకసారి సిబిఐ ఆయన్ని అరెస్ట్ చేయడానికి అంటే విచారణకు వెళ్తే వాళ్ళ మదర్ని కడప వాళ్ళ మదర్ని కర్నూలు హాస్పిటల్లో, మీరందరూ చూసింటారు అప్పుడు చాలా ఇదైంది, హాస్పిటల్లో జాయిన్ చేసి అవినాష్ రెడ్డి అక్కడే ఉన్నారు. సిబిఐ అక్కడి నుంచి అతన్ని తీసుకెళ్ళలేకపోయింది. ఎందుకంటే చుట్టూ అప్పుడు కర్నూలు హాస్పిటల్ చుట్టూ అవినాష్ రెడ్డి అనుచరులను, వాళ్ళ పార్టీ కార్యకర్తలను మోహరించి అతను వెళ్లకుండా అక్కడ ఎస్కేప్ అయ్యాడు. అంటే ఇది ఎంత హాస్యాస్పదం అంటే ఒక సిబిఐ వాళ్ళు అప్పుడు అవినాష్ రెడ్డిని వాళ్ళ గవర్నమెంట్ ఉంది మరి ఏంటో వాళ్ళ అనుచరులకు భయపడి తీసుకెళ్ళలేదా సిబిఐ లాంటి సంస్థ? ఇలాంటి ఇంత డౌట్స్లో ఉన్నప్పుడు సాక్షాత్తు వైఎస్ అవినాష్ రెడ్డి వాళ్ళ ఫాదర్ కూడా జైల్లో ఉన్నారు. వైఎస్ అవినాష్ రెడ్డి వాళ్ళ అనుచరులు, ముఖ్య అనుచరులు కూడా అరెస్ట్ అయి ఉన్నారు. దీంట్లో అన్ని దాంట్లోనూ అన్ని దాంట్లోనూ ఇంత లింకప్ అయి ఉన్నారు వైఎస్ అవినాష్ రెడ్డి. ఇలాంటి పరిస్థితుల్లో కేసు అంటే ఇతన్ని అరెస్ట్ చేయకుండా కేసు ఇంకా కన్క్లూజన్కి వచ్చేసింది అనడం మరి ఆశ్చర్యపరిచే విషయం. కేసు కూడా ఈ మధ్య చాలా నత్తనడక నడుస్తుంది. ఎందుకో మరి సునీతారెడ్డి ఎంత పోరాడిందో మనకు తెలుసు, కానీ ఇప్పుడు ఎందుకో నత్తనడక నడుస్తుంది. సిబిఐ కూడా ఎండింగ్ తెచ్చింది. ఈ వివే ఈ హత్య జరిగినప్పుడు, వైఎస్ వివేకానంద రెడ్డి హత్య జరిగినప్పుడు సాక్షి టీవీలో, సాక్షి పేపర్లో నారాసుల రక్త చరిత్ర అని చంద్రబాబు నాయుడిని ఆయనే హత్య చేశాడని ఒక ఫేక్ అలిగేషన్, అంటే ఒక ముఖ్యమంత్రి పైన అలిగేషన్ చేసింది.
ప్లస్ వాళ్ళకు లోకేష్ పైన కూడా, లోకేష్ చంద్రబాబు నాయుడు పైన అలిగేషన్ చేసింది. అయినా కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ గారు కానీ, బీజేపీ అంతా కలిసే కూటమి ప్రభుత్వంలో ఉన్నారు. హోంశాఖను సంప్రదించి ఏమన్నా అంటే ఈ కేసులో ఒక బలమైన సాక్ష్యాధారాలను ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. మరి ఎందుకు ఇలా ఇంత నత్తనడక నడుస్తోందో ఈ కేసు? వైఎస్ అవినాష్ రెడ్డి విషయంలో బెయిల్ కూడా ఆయనకు ఇప్పుడు బెయిల్ పైన, ముందస్తు బెయిల్ పైనే ఉన్నారు. అంటే న్యాయం ఎక్కడ జరుగుతుంది? అంటే వ్యవస్థలు ఎలా పనిచేస్తున్నాయో సామాన్యుడు కన్ఫ్యూజ్ అయ్యే దాంట్లో స్థితికి చేరుకున్నారు. ఏ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, దేనికి కన్క్లూజన్ లేకుండా. మరి అంటే సుప్రీంకోర్టులో తీర్పు ఎలా వస్తుందో మనకు తెలియదులేండి ఇంకా. బట్ అయితే ఇప్పుడు జరిగిన పరిణామాల వరకు వైఎస్ నాకు తెలిసి అంటే పూర్తి విచారణ అరెస్ట్ లేకుండా క్లోజ్ అంటోంది సిబిఐ. మరి సుప్రీంకోర్టు వారు ఫస్ట్ తుది తీర్పు ఏమిస్తారనేది మనం చూడాలి. At the same time Chandrababu Naidu గారు కూడా దీన్ని అంటే ఆయన పైనే ఆయన పైనే అసలు ఆయనే చంపేశాడని చెప్పారు. చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఎలా తీసుకుంటారు? సునీతారెడ్డి అంటే వైఎస్ వివేకానంద రెడ్డి వాళ్ళ కూతురు, ఆమె ఎలా రియాక్ట్ అవుతారు? ఈ కేసులో ఇంకా ఏం జరగబోతుంది అనేది మనం సుప్రీంకోర్టు తీర్పుకు ఎదురు చూస్తున్నాం. నమస్తే.